ఏం కాదమ్మో, అమ్మో.
ఏం కాదు.
నువ్వు ఆడొద్దమ్మా మరి, కాండలు కాకుండా ఆడొద్దు కదా. అది కలర్ అది అంతే, అట్లనే చేస్తారు.
తాత మీద వైపో జున్ను, జున్ను తాత మీద వైపో.
జాంగీర్ భాయ్.
ఓ జున్ను తాత మీద వైపోవే.
జాంగీర్ భాయ్
ఓ జున్ను లక్కి జున్ను తాత మీద వైపో, తాత మీద వైపో, తాత మీద వైపో. ఉండు, ఉండు, ఉండు.
జాంగీర్ భాయ్ కలర్.
ఓ లక్కీ, లక్కీకి చెప్తే అర్థమే కాదు లక్కీకి అయితే.
నీళ్ళు చల్లిపోకూడదు, అనవసరం చలి పెడుతుంది. ఏ నువ్వు చూడకూడదు, చలి పెడుతుంది.
స్పీకర్ తీసుకురా పోయి డాన్స్ పాటలు పెడతా.
అమ్మో అమ్మో అమ్మో.
డిన్ను డిన్నుకి ఏ పొయ్యి అదా లేనేలే చేతికి పొయ్యి.
ఇగో అమ్ముగోరా.
ఇక్కడ గుంజుకరా డిన్ను, గుంజుకరా ఇటు. జున్ను తాతకు పోసిరాపో జున్ను పోయి, జున్ను తాతకు పోయిపో నువ్వు పోయి. ఏ జున్ను వణుకుతున్నది గజ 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 ఇది. ఆ లక్క జున్ను తాత పోసిరాపో జున్ను. అరే గుడ్డ ఎటు పోయింది? అయిపోయిందా? గట్ట గట్ట కొట్టుకోపోండి.
ఏ ఆలగుడ్డ వాళ్ళకే కొట్టే, ఆలగుడ్డ వాళ్ళకే కొట్టే.
సీ గుడ్డు కొట్టిర్రా? అవును ఓడిప్పుడు.
ఆ గుడ్డు తీసుకురా, ఆ గుడ్డు తీసుకురా అమ్మ.
రుద్దించుకోరు. కలరే కదా, కలరే కదా. నీళ్ళు చల్లుకుంటే
ఆంటీకి రుద్దు.
నీళ్ళు కూడా పెట్టేసిన. ఊరికే పోర్లంతా నీళ్ళు చల్లుతుర్రు.
ప్రేమలాంటి రుద్దవా ఆంటీ?
ఇటు చూడ ఓ.
మెల్లగా మెల్లగా చెప్పు.
ఏ పళ్ళగొట్టగల ఈ పిచ్చ లోపల అందుకొని వాడేస్తుంది కింద.
అగో ఈమె
చెప్పులు వేసుకొని ఉరుకులాడుతుంది, కింద పడుతుంది. ఇక
బలమా నాయనకు?
ఆమె ఇంట్లోకి పోతున్నది.
గుడ్డు
అయ్యో ఇది ముచ్చట పెట్టుకుంటా. అది పిచ్చి పోరి ఏమంటే ఏమో మాట్లాడుతుంది.
అమ్మో
ఇచ్చాయ్
నీళ్ళు కొట్టిరా బండికి?
అయ్యో ఇక్కడ తీసుకురా.
అమ్మో
వద్దంట.
ఈ మధ్య పాటలు కూడా
గిన్నె ఎత్తుకోరాదు, గిన్నె ఎత్తుకోరాదు,
ఏమైంది? వస్తలే అది.
మళ్ళా రుద్దిరా. నువ్వు బయటికి వెళ్ళక అని చెప్తే వినవు.
గిన్నె ఎత్తుకో,
నేను పోతున్నా సార్, అయిపోయింది ఇంకే.
పట్టుకో పట్టుకో.
అంటే నేను రుద్దుతున్నాను.
జారి పడారవ్వా.
నేను రుద్దనుకున్నాడు. నాకు వేరే పేరు
గుండె మీద పచ్చిమని పడతలేదు మరి.
దింపుతున్నా
అమ్మ నువ్వు రాకు రుద్దకే.
దింపుతున్నా దింపుతున్నా.
ఏ
ఓ రాయమావతి దా.
ఏమైంది?
ఉన్నారు, వచ్చారు.
ఏ వద్దని చెప్పినా నీకు. ఏ వద్దురాదు, అసలు వద్దురాదు, ఎంత బాగాలేదు. మీకన్నా ముందు నేనే బొబ్బి చేస్తాడు అందరు.
పో పో, ఇటు రాకమా, అటే పో, అటు పోరాదు అమ్మవతి.
అప్పట్లో ఏం చేస్తుండే తెలుసా? ఇలా తిక్కలేస్తే లేవాడు తీసుకెళ్ళి అల్లనే గో ఏ కాలర్లే అటాక్ అంతే.
అత్తమ్మా ఇక అలా వండబెట్టు, ఏమవుతుంది సప్పడక. వండబెట్ట పండబెట్టు పండబెట్టు అత్తమ్మా.
ఇలా వండబెట్టి ఇలా
అమ్మ ఇచ్చారు, అమ్మ ఇచ్చే.
అగో వర్షం మళ్ళీ వచ్చింది.
చేసిండ్రు
ఒకసారి పట్టుకో గిన్నెని, నడుమును వస్తుంది.
రాజు రాజు మంచి షేప్ చేయ, మొత్తం ఆడడ పెట్టు, మొత్తం రెడీ పెట్టు, మెడకి అంత మంచిగా.
అంకుల్ గుడ్డు కొడితే మంచిగా ఉండు.
ఏడమ్మా నేను ఏడమైనా పల్లెలు కావాలి ఇప్పుడు ఇటుకెళ్ళి తెస్తా మరి.
ఏమైంది? ఎప్పుడు పోతావు?
ఏదో నువ్వు అట్లా పూస్తే మిగతా వాళ్ళందరూ వచ్చి
ఏమైంది భయ్యా?
ఏ మీద పడుతుంది.
చూస్తారు. వద్దు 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 వద్దు, అస్సలు బాగాలేదు, వద్దు
అదే పుడారు పెడదాం.
ఆల్రెడీ పెట్టినట్టు.
వద్దు వద్దు, అస్సలు బాగాలేదు, వద్దు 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 వద్దు, నాకు ఎంత బాగాలేదు అసలు. ఎవ్వరు పెట్టనిస్తలేను నేను.
నాకు హెల్త్ బాగాలేదు అందుకే, లేకపోతే వీళ్ళందరూ ముంచి పాడేస్తుండే ఈ పాటికల్లా. హెల్త్ బాగాలేదని వద్దా అంటున్నా.
గిన్నె ఎత్తుకోరాదు, గిన్నె ఎత్తుకోరాదు,
ఏమైంది? వస్తలే అది.
మళ్ళా రుద్దిరా, నువ్వు బయటికి వెళ్ళక అని చెప్తే
ఆ?
గిన్నె ఎత్తుకో,
వినవు.
నేను పోతున్నా సార్, అయిపోయింది ఇంకేం.
పట్టుకో పట్టుకో. జారి పడారవ్వా.
గుండె మీద పచ్చిమని పడతలేదు మరి.
దింపుతున్నా
అమ్మ నువ్వు రాకు రుద్దకే అమ్మా.
దింపుతున్నా దింపుతున్నా.
ఏ ఏ ఏమైంది?
ఎవరా ఏమవుతుందా ఉన్నారు, వచ్చిర్రు.
వద్దని చెప్పినా నీకు.
ఏమండి
ఏ వద్దు రాజు, అసలు వద్దు రాజు, హెల్త్ బాగాలేదు. లేకపోతే మీకన్నా ముందు నేనే బొగ్గు చేస్తాను అందరు.
పో పో, ఇటు రాకమా, అటే పో, అటు పోరాదు అమ్మవతి.
అమ్మ నన్ను ఏం చేస్తుండే తెలుసా, ఇలా తిక్కలేస్తే లేవాడు తీసుకెళ్ళి అల్లనే గో ఏ కాలువలే అటాక్ అంతే.
అత్తమ్మా ఇక అలా వండబెట్టు, ఏమవుతుంది సప్పడక. వండబెట్ట పండబెట్టు పండబెట్టు అత్తమ్మా.
ఇంకా వండబెట్టి ఇలా
అమ్మ ఇచ్చారు, అమ్మ ఇచ్చే.
అగో వర్షం మళ్ళీ వచ్చింది. ఒకసారి పట్టుకో గిన్నెని, నడుమున వస్తుంది.
రాజు రాజు ఆమె మంచిగా షేప్ చేయ, మొత్తం ఆల్రెడీ మొత్తం రెడీ పెట్టు మెడకి అంత మంచిగా.
అంకుల్ గుడ్డు కొడితే మంచిగా ఉండు.
ఏడమ్మా నేను ఏడమైనా పల్లెలు కావాలి ఇప్పుడు ఇటుకెళ్ళి తెస్తా మరి.
ఏమైంది? ఎప్పుడు పోతావు?
ఏమైంది భయ్యా? నువ్వు అట్లా కూర్చో మిగతా అందరూ వచ్చి కూర్చోరు.
ఏ మీద పడుతుంది.
వద్దు వద్దు వద్దు
అదే
ఏ మళ్ళీ
వద్దు, అస్సలు బాగాలేదు, వద్దు
బుడారు పెడదాం.
పెడితే ఆల్రెడీ పెట్టినట్టు.
వద్దు వద్దు, అస్సలు బాగాలేదు, వద్దు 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 వద్దు, నాకు హెల్త్ బాగాలేదు అసలు, ఎవ్వరు పెట్టనిస్తలేదు నేను. నాకు హెల్త్ బాగాలేదు అందుకే, లేకపోతే వీళ్ళందరూ ముంచి పాడేస్తుండే ఈ పాటికల్లా. హెల్త్ బాగాలేదని వద్దా అంటున్నా.